హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియోలో నేను బేసిక్ స్పాంజ్ కేక్ చెప్తున్నాను. ఈ వీడియో ఎవరికి ఉపయోగపడుతుందంటే ఇప్పటి వరకు కేక్ చేయటం ఎవరికైతే సరిగా కుదరలేదో వాళ్ళకి బాగా యూజ్ అవుతుంది. ఇలా ఎందుకు చెప్తున్నానంటే నేను 2-3 సార్లు ఫెయిల్ అయిన తర్వాత పర్ఫెక్ట్గా నేర్చుకొని చెప్తున్న రెసిపీ ఇది. మరి ఎలా చేయాలో చూడండి. మనం కేక్స్ పర్ఫెక్ట్గా బయట నుంచి తెచ్చుకున్న కేక్స్లా చేయాలి అనుకుంటే మాత్రం ఖచ్చితంగా మెజరింగ్ కప్స్ కావాలి. మెజరింగ్ కప్స్ ఉంటే మనం అన్ని ఇంగ్రీడియంట్స్ కరెక్ట్గా కొలుచుకోవటానికి బాగుంటుంది. ఇవిగోండి మెజరింగ్ కప్స్, మెజరింగ్ స్పూన్స్, ఇవి మాత్రం ఖచ్చితంగా ఉండాలి. ఫస్ట్ మనం ఒక గిన్నెని ప్రీహీట్ చేసి పెట్టుకోవాలి. ప్రీహీట్ చేయటం చాలా ఇంపార్టెంట్. ముందు మనం ప్రీహీట్ చేసుకొని తర్వాత ప్రాసెస్ చూద్దాం. స్టవ్ ఆన్ చేసుకొని నేను ఇడ్లీ పాత్ర పెట్టాను. ఇప్పుడు దీంట్లో ఇలా ఒక స్టాండ్, ఏదైనా ఒక స్టాండ్లా పెట్టుకోవాలి. ఇలా పెట్టేసి మూత పెట్టుకోవాలి. ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఇంకొకటి ఉంది. మనం ప్రీహీట్ చేసేటప్పుడు మంటను పెడతాం కదా, ఆ మంట ఎలా అయితే పెట్టామో చివరగా కేక్ అయిపోయి స్టవ్ ఆఫ్ చేసే వరకు కూడా అదే మంట ఉండాలి. మనం అది లో ఫ్లేమ్లో పెట్టుకుంటున్నామా మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటున్నామా చూసుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టుకుంటే కేక్ కుక్ అవడానికి కొంచెం టైం ఎక్కువ పడుతుంది. మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకుంటే కొంచెం త్వరగా అవుతుంది. నేను ఇక్కడ మీడియం ఫ్లేమ్లో పెడుతున్నాను. ఇప్పుడు ఒక మిక్సీ జార్లోకి హాఫ్ కప్ పంచదార తీసుకోవాలి. హాఫ్ కప్ పంచదార తీసుకున్నాం కదా. ఇప్పుడు ఈ పంచదారని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఫస్ట్ పంచదారని గ్రైండ్ చేసి చూపిస్తాను. చూడండి, ముందు పంచదారని ఇట్లా మెత్తగా పొడి చేసుకోవాలి. తర్వాత ఇందులో హాఫ్ కప్ ఆయిల్ వేసుకోవాలి. చూడండి, 3 గుడ్లు తీసుకున్నాను నేను. ఇప్పుడు ఈ 3 గుడ్లను కూడా మిక్సీ జార్లోకి వేసుకోవాలి. నేను కేక్ని ఎగ్స్తో చేస్తున్నాను. ఎగ్స్తో కేక్ చేసుకుంటే బాగా స్పాంజీగా వస్తుంది. ఇప్పుడు వీటన్నిటిని ఒక 2-3 నిమిషాలు మెత్తగా మిక్సీ పట్టి తీసుకోవాలి. చూడండి, ఇలా స్మూత్గా వచ్చేలాగా మిక్సీ పట్టుకోవాలి. మనం కేక్ బ్యాటర్ రెడీ చేయంగానే టిన్లో వేయటానికి రెడీగా మనం దీన్ని ముందే రెడీ చేసి పెట్టుకోవాలి. కొద్దిగా ఆయిల్ వేసి టిన్ అంతా బాగా అప్లై చేయాలి. టిన్ను అంచులకి ఇటు సైడు మొత్తం బాగా అప్లై చేసుకోవాలి ఆయిల్. ఇప్పుడు ఆయిల్ అప్లై చేసాం కదా, కొద్దిగా మైదా వేసుకోవాలి. కొద్దిగా మైదా వేసుకొని ఇలా ఈ గిన్నె మొత్తానికి స్ప్రెడ్ చేసుకోవాలి.
గిన్నె అడుగున ఇటు అంచులకి మైదా బాగా అప్లై అయ్యేలాగా అప్లై చేసుకోవాలి. అప్పుడే మనం కేక్ని డిమోల్డ్ చేసేటప్పుడు కేకు మనకి ప్యాన్కి ఎక్కడ అంటుకోకుండా బాగా వస్తుంది. ఇలా మైదా అంతా అప్లై చేసిన తర్వాత ఇట్లా ఏమైనా ఎక్స్ట్రా మైదా ఉంటే ఆ కొంచాన్ని పారేసుకోవాలి. మనం కేక్ టిన్ రెడీ చేసుకున్నాం కదా, ఈ రెడీ చేసుకున్న కేక్ టిన్ని ఒక పక్కకు పెట్టుకుందాం. ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని ఇట్లా జల్లెడ పెట్టుకోవాలి. ఇప్పుడు మనం ఒక కప్పు మైదా తీసుకోవాలి. మైదాని ఎలా కొలుచుకోవాలో చూపిస్తాను చూడండి. మనం మైదాని కప్పులోకి తీసుకున్నాం కదా, కప్పుని ఇట్లా ట్యాప్ చేయడం అస్సలు చేయకూడదు. మైదాని ఇలా వేసుకున్న తర్వాత ఇట్లా చాకుతో లెవెల్ చేసుకోవాలి. చూడండి, ఎక్స్ట్రా ఉన్న పిండి అంతా కిందకు పడిపోతుంది కదా. మనం మైదాని అట్లా కొలిచి తీసుకోవాలి. మైదాని ఇలా కొలిచి తీసుకోవటం వల్ల మన కేక్లో ఎక్కువ మైదా పడిపోకుండా ఉంటుంది. ఇప్పుడు మనం కొలుచుకున్న మైదాని జల్లల్లోకి వేసుకోవాలి. చూడండి, ఇది బేకింగ్ సోడా. మనం కేక్స్ చేసేటప్పుడు ఇట్లా బేకింగ్ సోడా బయట నుంచి తెచ్చుకొని వాడాలి. మనం ఇంట్లో పకోడీలు బోండాలు వేసుకోవడానికి వాడతాం కదా సోడా, అది వాడకూడదు. ఇప్పుడు ఈ సోడాని ఎలా కొలిచి తీసుకోవాలో చూపిస్తాను. చూడండి, ఇది పావు టీ స్పూన్ స్పూను బేకింగ్ సోడా ఒక పావు టీ స్పూన్ తీసుకోవాలి. చూడండి, ఇట్లా బేకింగ్ సోడాని కూడా స్పూన్ నిండా తీసుకొని ఇట్లా చేతులతో ఎక్స్ట్రా అన్నది తీసేయాలి. ఇలా కొలుచుకొని వేసుకోవాలి. ఇప్పుడు దీన్ని ఈ మైదాలో వేసుకుందాం. ఇది బేకింగ్ పౌడరు. ఇది కూడా ఎలా కొలిచి తీసుకోవాలో చూపిస్తాను. చూడండి, ఇది 1 tea spoon spoon, 1 tea spoon baking powder వేసుకోవాలి. బేకింగ్ పౌడర్ని కూడా అంతే, మనం ఇందాకడ బేకింగ్ సోడాని ఎలా అయితే తీసుకున్నామో బేకింగ్ పౌడర్ని కూడా అలాగే తీసుకోవాలి. ఇట్లా చేత్తో లెవెల్ చేసి తీసుకోవాలి. ఇప్పుడు ఈ బేకింగ్ పౌడర్ని కూడా మైదాలో వేసుకుందాం. చూడండి, ఇప్పుడు ఇందులో చేత్తో ఒక్క చిటికెడు సాల్ట్ తీసుకొని వేసుకోవాలి. ఇప్పుడు వీటన్నిటిని జల్లించుకోవాలి. మనం ఇట్లా జల్లించుకోవటం వల్ల మనకి కేక్లో ఎయిరీనెస్ బాగా ఏర్పడిద్దాయి. అప్పుడు మనకి కేక్ స్పాంజ్గా రావడానికి ఉపయోగపడుతుంది. ఇలా జల్లించే ప్రాసెస్ని అసలు స్కిప్ చేయకూడదు. మనం పిండిని జల్లించుకున్నాం కదా, మనం ఇది ఇందాకడ మిక్సీ పట్టిన ఎగ్ మిక్స్, ఇప్పుడు దీన్ని ఈ పిండిలో వేసుకోవాలి. ఇప్పుడు ఈ బ్యాటర్ని మొత్తాన్ని ఇలా విస్కర్తో కలుపుకోవాలి. విస్కర్తో వన్ డైరెక్షన్లో కలుపుకోవాలి. చూడండి, ఇలా ఉండలేం లేకుండా కలుపుకున్న తర్వాత ఒకసారి బ్యాటర్ చూపిస్తున్నాను చూడండి. కొంచెం గట్టిగా ఉంది. మనం ఇందులో 3 గుడ్లు వేసాం కాబట్టి పాలు చాలా తక్కువ పడతాయి. చూడండి, నేను 1 టీ స్పూన్ స్పూన్తో ఒక 2 స్పూన్లు వేసాను, పాలు సరిపోతాయి. చూడండి, ఇది వెనీలా ఎసెన్స్. మనం ఎగ్ వేసాం కదా, ఎగ్ స్మెల్ రాకుండా ఉండాలంటే ఖచ్చితంగా వెనీలా ఎసెన్స్ వేసుకోవాలి. చూడండి, ఇది హాఫ్ టీ స్పూన్ స్పూను. ఒక half tea spoon vanilla essence వేసుకుందాం. ఇప్పుడు ఈ పాలు వెనీలా ఎసెన్స్ కూడా ఈ బ్యాటర్లో కలిసేలాగా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు పిండి చూడండి, ఇలా రిబ్బన్ కన్సిస్టెన్సీలో ఉండాలి మనకి ఫైనల్గా. ఇలా ఉంటే సరిపోతుంది. మనం పిండిని రెడీ చేసుకున్న వెంటనే ముందుగానే మనం కేక్ టిన్ రెడీ చేసుకున్నాం కదా, అందులో వేసేసుకోవాలి. ఇప్పుడు ఈ గిన్నెని ఇట్లా ఒక 2-3 సార్లు ట్యాప్ చేసుకోవాలి. మనం ఈ ప్రాసెస్ అంతా చేసుకోవడానికి ఒక 10 నిమిషాలు టైం పడుతుంది. ఈలోపు మనం పెట్టిన గిన్నె కూడా బాగా ప్రీహీట్ అయి ఉంటుంది. ఇప్పుడు ఈ కేక్ టిన్ని గిన్నెలోకి పెట్టుకోవాలి. ఇలా కేక్ టిన్ని పెట్టేసిన తర్వాత మూత పెట్టుకోవాలి. కేక్ టిన్ని పెట్టేసుకున్నాం కదా, నేను పెట్టిన మంటకి కరెక్ట్గా ఒక 30 నిమిషాలు పడుతుంది కేక్ రెడీ అవ్వటానికి. 25 నిమిషాల తర్వాత ఒకసారి తీసి చూపిస్తాను. మనం కేక్ బేక్ చేయడానికి పెట్టి 25 నిమిషాలు దాటిపోయింది. ఇప్పుడు ఒకసారి చెక్ చేసుకుందాము. ఇప్పుడు ఒకసారి చాకుతో గుచ్చి చెక్ చేసుకుందాము. చూడండి, చాక్కి పిండి ఏమి అంటుకోకుండా క్లీన్గా వచ్చింది కదా. ఇలా వస్తే మనం ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చు. అలా కాకుండా ఏదన్నా కొంచెం తడిగా వచ్చిందంటే ఇంకొక 2-3 నిమిషాలు ఉడికించుకోండి. ఇప్పుడు ఈ కేక్ని బయటికి తీసుకోవాలి. చూడండి, మన కేక్ ఎంత బాగా పొంగిందో కదా. ఇప్పుడు ఈ కేకు పూర్తిగా చల్లారిపోయే వరకు ఇట్లా క్లాత్ కప్పేసి పక్కన పెట్టుకోవాలి. పూర్తిగా చల్లారిపోయిన తర్వాత డిమోల్డ్ చేసుకోవాలి. మనం రెడీ చేసుకున్న కేకు పూర్తిగా చల్లారిపోయింది. ఇప్పుడు డిమోల్డ్ చేసుకుందాము. అంచుల్ని ఇట్లా కొంచెం లూజ్ చేసుకోవాలి. ఇట్లా ఒక ప్లేట్లోకి రివర్స్ పెట్టి బోర్లించుకోవాలి. చూడండి, ఎంత బాగా ఊడి వచ్చిందో కదా కేక్ టిన్ నుంచి. చూడండి, మన బేసిక్ స్పాంజ్ కేక్ రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం దీన్ని పీసెస్గా కట్ చేసుకుందాం.
ఒకసారి ఇక్కడ చూడండి, ఎంత స్పాంజీగా ఉందో కదా. అంతే ఫ్రెండ్స్, మన బేసిక్ స్పాంజ్ కేక్ రెడీ అయిపోయినట్లే. మనం ఈ యొక్క రెసిపీని పర్ఫెక్ట్గా నేర్చుకుంటే దీన్ని యూస్ చేసి చాలా రెసిపీస్ చేసుకోవచ్చు. ఒకసారి మీరు కూడా ఇలా స్పాంజ్ కేక్ ట్రై చేయండి. ట్రై చేశాక మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేయటం మర్చిపోవద్దు. వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.